హాయ్ అండి, welcome back to Nellore Vaari Inti Ruchulu. ఈరోజు మనం చాలా టేస్టీగా ఉండే, సాఫ్ట్గా ఉండే RavaLaddu ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నేను స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి తీసుకున్నాను. ఇందులో మూడు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు జీడిపప్పును తీసుకొని ఇలా బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసే పెట్టేసుకుందాం. ఇలా గోల్డ్ కలర్ వచ్చేదాకా మనం ఫ్రై చేసేసుకోవాలి. అలాగే కొంచెం ద్రాక్షను కూడా తీసుకొని ఫ్రై చేసుకుందాం. మీరు RavaLaddu చేసేటప్పుడు ఈ కొలతలతో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుందండి. ఇందులోనే రెండు కప్పుల రవ్వనైతే తీసుకున్నానండి నేను. దీన్ని బాగా మనం ఫ్రై చేసుకోవాలి. రవ్వ అనేది మాడిపోకుండా చూసుకోండి. అందుకని మనం ఫ్లేమ్ని మీడియం పెట్టుకొని వేపుకున్నామంటే ఆ రవ్వ అనేది మాడదండి, బాగా వేగిపోతుంది కూడా మీడియం ఫ్లేమ్లో. ఇలా బాగా వేపేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో వేసుకుందాం. రవ్వ వేగిపోయిన రవ్వని ఇందులో వేసుకోవాలి. ఇందులోనే నేను ఒక కప్పు షుగర్ తీసుకొని ఇలా మెత్తగా పొడి చేసుకొని మిక్సీలో పట్టుకొని వేసుకున్నానండి. ఇందులోనే జీడిపప్పు ద్రాక్షను కూడా వేసేసుకున్నాను. వీటన్నిటిని బాగా కలిపేసుకుందాం. షుగర్ని ఇట్లా మనం పొడి చేసుకుని వేసుకుంటేనే ఈ రవ్వ లడ్డులో బాగుంటుందండి. దీన్ని మొత్తం కలిపేసుకున్నాక మనం ఇప్పుడు పాలుని తీసుకొని పోసుకుంటూ ఎంత కావాలో అన్నీ పోసుకుంటూ మనం కలుపుకోవాలండి. మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ మనం ఈ రవ్వ లడ్డుది కలుపుకోవాలి. ఇలా కలిసిపోయింది కదా, ఈ మాత్రం కన్సిస్టెన్సీలో మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మనం వీటిని లడ్లుగా ఒత్తుకోవాలండి. నెయ్యి వేసి బాగా కలిపేసి ఇలా ఈ సైజు మనం చేత్తో ఇట్లా గట్టిగా ప్రెస్ చేస్తూ ఒత్తుకుంటే రవ్వ లడ్డు అనేది చాలా బాగా ఉంటుందండి. మనకి తొనిగిపోకుండా బాగా షేప్ కూడా రౌండ్గా బాగా వస్తుంది. ఇదండి, బాగా వచ్చింది కదా. అలాగా తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉంది అనేది మాకు కామెంట్లో తెలియచేయండి. Thank you for watching.